ఓకే.
జగనన్న ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా మహిళలకి రుణమాఫీ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఆసరాలో 3 విడతలు అక్కచెల్లెమ్మలకు చేయడం జరిగింది. నాలుగో విడత కార్యక్రమం ఈ రోజున కదిరి నట్టి నడిబొడ్డున పీవీఆర్ గ్రాండ్లో దరిదాపున 16,000 మంది డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో ఈరోజు సభ నిర్వహించి వాళ్లతో మమేకమై బాధక సాధాలు ఒకరు ఒకరు పంచుకొని ఏం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా, గత పాలకులు ఏం చేశారు, ఆయన గత పాలకుడు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారా లేదా అనేది వారు కార్యకర్తల దగ్గర మహిళా మనుల దగ్గర డిస్కషన్ చేసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరిని ఎన్నుకుంటే మాట నిలబెట్టుకున్నావని ఎన్నుకోవాలనా లేకపోతే మోసం చేసావని ఎన్నుకోవాలనా అనే కార్యక్రమాన్ని పొద్దు వాళ్ళ కళ్ళకు తేట తెల్లమైన విధంగా తెలియజేస్తూ మహిళా సోదరిమణులకి పెద్ద ఎత్తున ఈరోజు ఆసరా నాలుగో విడత ప్రోగ్రాంకి మహిళా మనులు వచ్చేసి మక్బుల్ అన్న గారిని రాబోయే రోజుల్లో ఎలా దీవిస్తామనేది వాళ్ళ కళ్ళల్లోనే వాళ్ళే తెలియజేస్తూ నినాదాలు ఇస్తూ వాళ్ళు జై మక్బుల్ అంటూ నినాదాలు ఇస్తూ వాళ్ళు ఇస్తున్న సంకేతం మాకు అర్థమవుతోంది. 2024 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరబోతోంది కదిరి నియోజకవర్గం మీద అనేది తేట తెల్లమవుతోంది. పరిస్థితులు ఏంటంటే మాట నిలబెట్టుకున్న వ్యక్త, మోసం చేసే వ్యక్త అనేది ఇక్కడ కావాల్సినది. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, మోసం చేశారు. మళ్ళీ ఎన్నికలకు ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు రాబోతున్నారు. మోసగాడికి ఓటేద్దామా, మాట నిలబెట్టుకున్న వాడికి ఓటేద్దామా అని మహిళా మనులు నిర్ణయించుకున్న మరుక్షణం రాబోయే రోజుల్లో గతంలోకి వచ్చిన మెజారిటీ కంటే, గతంలో సంపాదించుకున్న సీట్ల కంటే ఎక్కువ సీట్లు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఆశిస్తూ ఇచ్చిన అవకాశాన్ని, పెద్దలు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
కదిరి పీవీఆర్ గ్రాండ్లో నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం జరిగింది. దానికి గాను దాదాపు 16,000 వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారులు ఇక్కడ రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా వేల కోట్లు మన జగనన్న ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలు మా అక్క చెల్లెళ్లకు, మా అవ్వ తాతలు కానీ ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి పాపకు ధోకా చేసిందే తప్ప మేలు జరగడం అనేది వాళ్ళ హయాంలో జరగలేదు. మన జగనన్న హయాంలో, జగనన్న ప్రభుత్వంలో ఇలాంటివి ఎన్నో నవరత్నాలు తెచ్చి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి అన్న ప్రవేశపెట్టిన పథకాల ద్వారా అందరూ లబ్ధి పొందుతున్నారు. ఈరోజు కదిరిలో కూడా దాదాపు ఈ రాష్ట్రంలో 25,571 కోట్లను 4 విడతల్లో చెల్లిస్తానని ఆ రోజు జగనన్న చెప్పినారు. ఇప్పటి వరకు 3 విడతల్లో 19,175 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇది 4 విడతలో దాదాపు 6,400 కోట్లు ఇచ్చి ఆయన మేనిఫెస్టోలో ఏది 25,570 కోట్లు చెప్పినారో అంతా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రి ఈ దేశంలోనే ఎక్కడా లేరు, ఎక్కడా రాబోరు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మన అక్క చెల్లెలు కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఓటరు, ప్రతి అక్క చెల్లె, ప్రతి అవ్వ తాత జగనన్నని మళ్ళీ గెలిపించుకుని ఆయన్ని ముఖ్యమంత్రి పీఠం మీద రెండవసారి కూర్చోబెట్టాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి నన్ను అసెంబ్లీకి, మన శాంత అక్కగారికి పార్లమెంట్కి పంపాలని ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి అక్క చెల్లెలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమం ఇంత భారీ ఎత్తున జరగడానికి అంటే కదిరి నియోజకవర్గంలో ఆసరా ప్రోగ్రాం జరిగాయి. కానీ మక్బూలన్నను అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత మహిళలంతా కూడా స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ ఈరోజే కదిరి టౌన్ అయిపోయిందనే విధంగా ఈరోజు జనం రావడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోను బైబిల్, ఖురాన్ను, మహాభారత్లాగా తీసుకొని తన గుండెల్లో పెట్టుకొని ఈరోజు మేనిఫెస్టోను 99% పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చి అమలుగానే హామీలు ఇచ్చేసి ఈరోజు మేనిఫెస్టోని వెబ్సైట్లో నుంచి తీసేశారు. ఈరోజు మళ్ళీ ఏం చెబుతున్నాడు, 52,000 కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం దాదాపు 2,50,000 కోట్ల రూపాయలు ఈరోజు డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ప్రజలకు చేరిస్తే శ్రీలంక అయిపోయింది అంటున్నాడు. ఈరోజు 74,000 కోట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇస్తామంటున్నాడు. అంటే అన్ని అబద్ధాలే. ఇంకా దగ్గరలో చంద్రబాబు నాయుడుకు పిచ్చి ఎక్కి ఒక్కొక్కరికి బెంజ్ కారు, 1 కేజీ బంగారం చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు దగ్గరలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి నవ్వుతో నా భవిష్యత్ 175కు 175 నియోజకవర్గాలకు గెలవడంలో ఫస్ట్ మొట్టమొదటిగా కుప్పంలో స్టార్ట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మక్బూల్ అన్నను కదిరిలో ప్రకటించారంటే ఒక సాధారణమైన వ్యక్తి, అసాధారణమైన ఆలోచన కలిగిన వ్యక్తి ఈరోజు డబ్బులు సంపాదించుకోవాలని ఈరోజు కదిరి నియోజకవర్గానికి రాలేదు, ప్రజలకు సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో వస్తున్నాడు కనుక.
మేమంతా లీడర్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో ఉన్న లీడర్స్ అంతా కూడా భుజాల మీద మోసి ఖచ్చితంగా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి నియోజకవర్గం నుంచి గిఫ్ట్గా ఇస్తామనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.